పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, అలాగే వంగా గీత గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఆ గీతా మేడం గారు మనకు తెలిసిందే ఎప్పటి నుంచో, మనకు మంచి ఫ్రెండ్ కూడా. సో కానీ గీతా మేడం గారికి పవన్ కళ్యాణ్ గారికి కంపేర్ చేయమాకండి, చాలా తేడా ఉంటుంది.
అంటే ఆవిడ ఫార్టీ ఇయర్స్ పొలిటికల్ హిస్టరీ ఉంది.
ఫిఫ్టీ ఉన్నా సరే ఏం లేదు. పిఠాపురంలో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఢీకొనే మునగాళ్ళు లేరు ఎవరు.
ప్రజారాజ్యం పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యే
ప్రతి అందరూ పవన్ కళ్యాణ్కే వేస్తారు. ఆయన అక్కడ నుంచి ఎందుకు వస్తానన్నాడంటే పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురంలో అడుగు పెడితే ఒక ఆపరేషనే.
అంటే కాపుల ఓట్లు ఎక్కువ ఉన్నాయి ఆడ, సెవెంటీ పర్సెంట్ వరకు కాపుల ఓట్లు ఉన్నాయి.
కులం గురించి కాదన్నా, అసలు పవన్ కళ్యాణ్ అంటే అసలు పిచ్చి. మెయిన్ అక్కడి నుంచే స్టార్ట్ అయ్యింది. ఒక ఫ్యాన్ పేజీ అంటే పిఠాపురం. అది పిఠాపురం వాళ్ళతో పెట్టుకోమాకండి. ఎవరు ఎంత నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు అదంతా తోపు, సంబంధం లే మాకు. నిలబడేది ఎవరు అక్కడ?
పోయినసారి భీమవరంలో కూడా అలాగే అన్నారు పవన్ కళ్యాణ్ను.
భీమవరం తక్కువ అన్న. భీమవరం అన్నారంటే భీమవరం వాళ్ళు ఎప్పుడైనా వచ్చి ఏమైనా మైక్ ముందు మాట్లాడామా మేము?
అంటే చాలామంది ట్రోల్ చేస్తారు కదన్న పవన్ కళ్యాణ్ ఒక లేడీ మీద గెలుస్తాడా గెలవడా అని చెప్పేసి అంటారు.
మాట్లాడలేదే. చేసుకొని అన్న హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు, బరాబర్ చెప్తున్నా, అందరి ముందు చెప్తున్నా, కెమెరా ముందు చెప్తున్నా. ఆమె మీద గెలు
సరే గెలిస్తే పర్వాలేదు, గెలవకపోతే ఒకవేళ పరిస్థితి ఏంది?
అసలు ఆ థాట్ తీసే మైండ్లో నుంచి.
అంటే వైసీపీ చాలా ప్రతిష్టంగా తీసుకుంది ఆ నియోజకవర్గాన్ని, ఎందుకంటే జగన్ గారిని చాలా విమర్శించాడు, నా నాలుగో పెళ్ళాం జగన్ అని చెప్పేసి.
నాలుగో పిల్లం ఎవరన్నా? ఎవరు నాలుగో పిల్లం ఎవరు చెప్పు నాకు. మూడు పెళ్ళే నాకు తెలుసు, నాలుగో పిల్లం ఎవరు?
అదే జగన్ అని చెప్పాడు కదా పవన్ కళ్యాణ్, దాని గురించి చాలా అందుకనే లేడీని దింపారు అక్కడ అంటున్నారు.
దింపనే దింపితే ఆమెకైతే పది మందిని దింపమాను. అక్కడ ఉంది ఎవరు? సింహం పవన్ కళ్యాణ్ గారు, పిఠాపురం నుంచి. అసలు మామూలుగా ఉండదు పిఠాపురం అంటే, అది లెక్క.
కా కాపు నామినేషన్ కాపు నామినేషన్ అంటున్నారు కదా, కాపు మరి ముద్రగడ పద్మనాభం ముద్రగడ పద్మనాభం కూడా ఒక కాపు.
అవును
ఇప్పుడు వంగ గీతకి సపోర్ట్గా ఉన్నారు, మరి అతను కూడా ఓట్లు పడచ్చు కదా ముద్రగడ పద్మనాభం.
పడవచ్చు అన్న, ఎవరికి పడి వాళ్ళకి పడతాయి, అన్నయ్యకి పడి అన్నయ్యకి పడతాయి, కానీ గెలిచేది మాత్రం అన్నయ్య, పక్కా చెప్తున్నాగా, జనసేననే అది.
అంటే చాలామంది ఇలాగే చెప్తున్నారు. ఆయన భీమవరంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా అలాగే చెప్పారు, గాజువాక నుంచి కూడా భీమవరం నుంచి కూడా, కానీ గెలిచింది ఏం లేదు. మాటలే.
ఈసారి ఈసారి పిఠాపురం వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుంటారు, ఇది మాత్రం పక్కా రాసుకో.
సరే గెలిస్తే ఓకే, గెలవకుంటే పరిస్థితి ఏంది? గెలిస్తే ఓకే.
అసలు అసలు ఆ థాట్ తీసే నువ్వు మైండ్ సెట్లో నుంచి, అసలు ఆ థాట్ రాకూడదు ఇంకా ఏ మనిషికి కూడా. అక్కడ నిలబడేది పిఠాపురం నుంచి, మామూలుగా ఉండదు వాళ్ళతోని అది.